అయ్యో! నాగమ్మ ఎవరా అని ఆలోచిస్తున్నాడు. గుణ అన్నయ్య కూడా ఆలోచిస్తున్నాడు.
అవునా? <chuckles> అవునా? అయ్యో రామ!
ఆ!
అంతగా ఆలోచించకండి గుణ గారు.
హాయ్ అండి. 7 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండకండి. లైవ్‌లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్ కాసేపు. ఫేస్ లైవా? అవునన్నయ్య, మిస్ అయిపోయినావే.
మిస్ అయిపోయావు భార్గవిని చూడడం గుణ గారు. అయ్యో! ఒకసారి కనబడమ్మా. <chuckles> గుణ గారి కోసమైనా.
హ్మ్.
అందరూ కామెంట్ చేయండి అంట.
నాకు సపోర్ట్ చెయ్యి కావాలి అభినయ. అభినయ సపోర్ట్ కావాలా నీకు శ్రీను? సరిపోయింది.
సరిపోయింది.
లైక్ 12.
సరిపోయింది.
Thank you అండి. Thank you Reshma గారు. Thank you so much.
No no Srinivasu. Somu work ఉందంట. బాగా ఫుల్‌గా వర్క్ ఉందట చూడు.
Night live లో జాయిన్ అవుతుందంట్లే.
Night live. హ్మ్.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
అప్పటి వరకు ఓప్ అప్పటి వరకు ఓపిక పట్టు శ్రీనివాసు. కంగారు పడకు. ఓకేనా? It's okay. Bye.
దేవుడు. దేవుడు వరమందిస్తే. అయ్యో! ఈ గుణ అన్నయ్య ఎందుకు లైవ్ పెట్టట్లేదు?
చెప్తాండ్రు కదా! ఒంట్లో బాలేదని.
అయ్యో! రేష్మా ఓవర్ యాక్షన్ తగ్గిస్తావా? ఎందుకు వేషాలు పడుతున్నావు? పోనీలే రేష్మా ఉందిగా. అవునా, రేష్మా ఉందా? రేష్మాను పట్టుకో అయితే.
నవ్వకయమ్మా నువ్వు.
కాదు.
ఏం నాగమ్మ నీకు కొడతదని భయమా ఏంటి?
నేను
శ్రీనివాసు, నీ వేషాలకి నాగమ్మ తగలేస్తదని భయమేస్తుందా ఏంటి నీకు చెప్పు?
ఓ ఓటమిని అర్థంగా మార్చుకోవడమే విజేత అవుతాడు ఈ ఏటా మీ గెలుపు.
హాయ్ భార్గవి గారు, లక్ష్మి గారు టీ తాగారా? లేదండి సతీష్ గారు ఇంకా టీ తాగలేదు. మీరు తాగారా సతీష్ గారు టీ? ఎందుకు అంతలా నవ్వుతున్నావు?
అవునా?
అంత భయమేస్తుందా ఏంట నీకు శ్రీనివాసు?
Thank you అండి.
ఆ?
Thank you. Thank you.
Nagamma వచ్చి వేషాలు కట్ చేస్తుందని భయం వేస్తుందా?
<laughs> ఎందుకన్నయ్య అంతలా ఎందుకు ఈళ్ళకందరికి నవ్వొస్తుంది?
ఏమో శ్రీనివాస్ ఎందుకు అంత నవ్వు వస్తుంది?
Hi hi Bhargavi Lakshmi, tea తాగారా? లేదండి, తాగలేదు. ఇందాకనే భోంచేశాను.
అంతే అంతే.
రా శ్రీనివాస్ గారు వచ్చేయండి. అవునా? అంతే అంతే, వచ్చేసేయండి, తీసుకెళ్ళిపోతది. ఎక్కడ ఇసి పెడతావమ్మా తీసుకెళ్ళి? అంతే అంతే, వచ్చేస్తాడంటలే చూడు. అంతే అంట అక్క, వెళ్తాడంట.
తువలు తువలు. వెళ్ళు బయటికెళ్ళు.
నిహారిక, నిహారిక హాయ్.
హాయ్.
ఎలా ఉన్నావు?
హాయ్ హాయ్.
హాయ్.
బాగున్నాను.
హాయ్ చెప్పు.
మీరెలా ఉన్నారు? నేను బాగున్నాను.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
బాగున్నాను మా, బాగున్నాను.
కొంచెం చూపెట్టు మా కొంచెం.
Happy new year.
Same to you. Thank you.
Mask take.
అదొకటే అడక్కో.
ఏ?
సరిపోయింది. నువ్వు కూడా అడుగుతావా మాస్క్ తీయపోతే?